Facilitate those transfers.
Right, okay Nagarjuna గారు.
Sir, పెద్దలు సభలో మీడియాలో ఉన్న పెద్దలు మాట్లాడి వన్ బై వన్ సమాధానం చెప్పుకుంటాం సార్. ముందుగా మా వైసీపీ సోదరులు మాట్లాడడానికే ఆన్సర్ చెప్తాను సార్. వీళ్ళు ఇప్పుడు ముందుకొచ్చి ఏం చెప్తున్నారు? ఆ రోజుల్లో 19 to 24 మధ్య మా సపోర్ట్ లేదు కాబట్టి మేము గట్టిగా అడగలేకపోయాం, నరేంద్ర మోడీ మెడలు వంచలేకపోయాం అని చెప్పి చెబుతున్నారు సార్. ఇదే మాట 2014 to 19 మధ్య మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పలేకపోయారు? అప్పుడు కూడా బీజేపీకి ఇక్కడున్న టీడీపీ సపోర్ట్ కానీ ఇంకో పార్టీ సపోర్ట్గా అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన ఎంపీలు అక్కడ ఉన్నారు. కానీ ఆ రోజు మీరు మాట్లాడిన మాటలేంటి? అధికారంకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన మాటలేంటి? జనాలు మీ మాటలు విన్నారు కాబట్టి, మీరు చేసిన చేష్టలు చూశారు కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చారు. మాకు ఎమ్మెల్యేలు లేరు లేరు అంటున్నారు కదా, సరే మాకు ఎమ్మెల్యేలు లేరు కాబట్టి మేము బయట ఉండి పోరాటం చేస్తున్నాం. మీరు 11 మంది ఎమ్మెల్యేలు ఉండి ఏం పోరాటం చేస్తున్నారు? కనీసం అసెంబ్లీకి వెళ్ళలేకపోతున్నారు. బహుశా దారి ఖర్చులు డబ్బులు లేకపోతే చెప్పండి, ఆ డబ్బులు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇస్తాం వెళ్ళటానికి రావటానికి. ముందు అసెంబ్లీకి వెళ్ళి మైక్ తీసుకొని మీ యొక్క లీడర్ మాట్లాడమని చెప్పండి అండి. మీరు మామేం పడుతున్నారు? మేము మంచి చేస్తే మంచి అని చెబుతాం, చెడు చేస్తే చెడు అని చెబుతాం. వాళ్ళు మంచి చేస్తే మంచి అని చెప్పొద్దని మీరెవరండి మాకు చెప్పడానికి? వాళ్ళు చేసిన ప్రతి మనికి మంచి కాదు మంచి కాదు చెప్పమంటారు మమ్మల్ని? కొంచెం చెప్పేటప్పుడు ఆలోచించి చెప్పండి. ఇంకపోతే సార్, ఇందాక మన జనసేన సోదరుని మాట్లాడతా ఆయన చెప్పింది యాజ్ it ఈస్గా ఢిల్లీలో ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మాట్లాడారో అదే మాట్లాడారు సార్. దానికి ఎగ్జాక్ట్ కొద్దిగా కూడా ఎక్స్ట్రా మాట్లాడాలి, యాజ్ it ఈస్గా మాట్లాడకొచ్చారు సార్. ఇప్పుడు నేను చెప్తున్నాను సార్, ఇందాక బాలకాటి గారు అన్నట్టు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి. అసలు ఆ ఎయిర్పోర్ట్ వెళ్ళటానికి ముందు జనాల దగ్గర డబ్బులు ఉండాలి కదా సార్, డబ్బులు లేవు సార్. ఇందాక ఏం చెప్తున్నారంటే వీళ్ళు వికసిత్ భారత్ వికసిత్ భారత్ అంటున్నారు. అది వికసిత్ భారత్ కాదండి, వికసిత్ లోటస్ సార్.
కాదు విజయ్, విమానాలు ఎక్కి ఎక్కడ పోవాలి? ఎక్కడ పోవాలి విమానాలు ఎక్కి
ముందు డబ్బులు ఉండాలి కదా సార్ జనాల దగ్గర.
ప్రజలు? ఎక్కడ పోవాలి? పెళ్ళాన్ని వేసుకుని ఎక్కాలా ఏంటి విమానాలు?
Airports అనేది ఓన్లీ ప్యాసింజర్స్ కోసం కాదండి, కార్గో కూడా కావాలి ఎయిర్పోర్ట్స్.
కలిగిన వాళ్ళకి ఎయిర్పోర్ట్లు అండి.
ఇంకోటి సార్, వికసిత భారత్ వికసిత భారత్ అన్నారు.
లాజిస్టిక్స్ డెవలప్మెంట్ ఉండాలి కదా.
అది వికసిత భారత్ బడ్జెట్ కాదు sir, Viksit lotus budget, Viksit corporate budget అది చెప్పాలి. ఎందుకంటే 2019లో సార్ ఇదే నరేంద్ర మోడీ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళు వాడిన ఇదే మాట వాడారు సార్, వికసిత భారత్ వికసిత భారత్ అని చెప్పి. సామాన్యులకు ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వకుండా రిలీఫ్ ఎవరికి ఇచ్చారంటే కార్పొరేట్ ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చారు సార్. కార్పొరేట్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వటం వల్ల దాదాపు పర్ ఇయర్ వచ్చేసి 1,50,000 కోట్లు వాళ్ళు సేవ్ చేసుకున్నారు సార్. సేవ్ చేసుకుని ఏం చేశారు? వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు తప్పించి కొత్త ఎంప్లాయ్మెంట్ రాలేదు, కొత్త ఫ్యాక్టరీ రాలేదు, దాన్ని బట్టి ఏ ఉద్యోగాలు ఏర్పాట్లు కాలేదు సార్. వాళ్ళ డబ్బులు వాళ్ళు చేసుకున్నారు.
ఎవరు ఆస్తులు పెంచుకున్నారండి? ఎవరు ఆస్తులు పెంచుకున్నారు చెప్పండి.
చెప్తాను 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 చెప్తాను. ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చి ఏం చెప్తున్నారు, మేము రిలీఫ్ ఇవ్వటం వల్ల 12 లక్షలు పెంచడం వల్ల మాకు 1,00,000 కోట్ల దాకా లాస్ వస్తుందని చెబుతున్నారు.
అసలు మీరు పెట్టాల్సింది ఆ రోజే పెట్టాలి. ఎందుకంటే మీరు ఆ రోజు కార్పొరేట్లకి ఏం చెప్పారు? కార్పొరేట్కి మేము రిలీఫ్ ఇస్తున్నాం, దానివల్ల వాడు ప్రొడక్షన్ పొందుతారు, మనకి రాబడి పెరిగిద్ది, మన యొక్క వికసిత భారత్ ముందుకెళ్ళిద్ది అన్నారు. ఆ రోజు మీరు ఇదే మాటలు చెప్పినప్పుడు వికసిత భారత్ ముందుకెళ్ళా ఎవరు వెళ్ళారు? వికసిత కార్పొరేట్స్ అయ్యారు. దానివల్ల మీకు డబ్బులు వచ్చి మీ లోటస్ వికసిత అయింది, అది విచ్చుకుంది. అంతేగాని సామాన్యులకి ఎక్కడ రాలేదు. ఇందాక బాలకోట గారు మాట్లాడితే మంచి పాయింట్ మాట్లాడారు సార్. 12 లక్షలు వరకు ఎవరైనా ఇన్కమ్ వస్తే వాళ్ళు ట్యాక్స్ పే చేయలేరు, అసలు అవసరం లేదని ఈరోజు వీళ్ళు డబ్బాలు కొట్టుకున్నారు కదా. బాలకోటి ఒకే ఒకటి మాట అడిగారు సార్, అది చాలా మంచి మాట. ఈరోజు 18 లక్షలు ఎవరికి వస్తుంది సార్ ఆదాయం? ఎవరికి వస్తుంది ఆదాయం? నాకైతే 18 లక్షలు రావట్లా, మరి మీకు salary per year per month వచ్చేది 1,00,000 రూపాయలు లేదు అంటే మీకు ట్యాక్సులు ఎవరికి వస్తుంది ఆదాయం? ఇక్కడ ఎవరికి రావట్లేదు. ఏదో జనాలు మభ్య పెట్టాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి ఇలా చెప్తున్నారు. నిజంగా మీకు జనాల మీద ప్రేమ ఉంటే ధరలు తగ్గించండి, జనాలకి ఇన్కమ్ ఎలా పెరగాలి, వాళ్ళ ఉపాధి హామీలు ఎలా పెంచాలి, వాళ్ళకి ఈరోజు సగటున చదువుకున్నవాడు, డిగ్రీ అయిపోయినాడు, బీటెక్ అయిపోయినాడు, నెలకి 500 రూపాయలు, రోజుకి 500 రూపాయలు చెప్పి నెలకి 15,000 రూపాయలకి జాబ్ చేస్తున్నాడు. అతనికి 30,000 ఎలా రావాలి, 50,000 ఎలా రావాలి, 60,000 ఎలా రావాలి, వాళ్ళ ఇన్కమ్ ఎలా పెరగాలి, వాళ్ళ ఉపాధి ఎలా పెరగాలి, వాళ్ళ శాలరీ ఎలా పెరగాలి, అది ఆలోచించాల్సింది పోయి ఈరోజు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు సార్? 10 లక్షల వరకు ఎవరికి ఇన్కమ్ ఉంది సార్? ఈరోజు ఎవరికి లేదు సార్. అది చెప్పాలి సార్ వీళ్ళు.
Right. Okay Shekar,
sir Varma గారు కొంచెం నాకు
Shekar budget అంతా కూడా బాగుంది, మీరు కోడిగుడ్డు మీద ఈకలు పీకడం మానేయమన్నది వీళ్ళ సలహా.
సార్ మంచిదే కదా సార్. నేను యాక్చువల్లీ కాంగ్రెస్ వాళ్ళకి సమాధానం చెప్పను సార్ పాపం, ఎందుకంటే వాళ్ళు దాదాపుగా 12 11 సంవత్సరాలుగా అధికారంలో లేరు. పాప ఆంధ్రప్రదేశ్లో 1% కూడా ఓట్లేదు కాబట్టి వాళ్ళ గురించి నేను పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు సార్.
రెడ్డి గారు ఒక చిన్న మాట, రెడ్డి గారు ఒక చిన్న మాట సార్.
ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడని చెప్పి కామ్గా ఉన్నా సార్.
సార్ ఇందాక చెప్పడం మర్చిపోయాను. రెడ్డి గారు ఒక చిన్న మాట
వర్మ గారు అదే సార్ వాళ్ళతో ప్రాబ్లం, వాళ్ళకి
ఓకే
సార్, ఒక చిన్న మాట సార్, ఒక చిన్న మాట రెడ్డి
వచ్చిన ఓటు పర్సెంటేజ్
సరే సరే, వినండి వినండి, పోండి, ఒక నిమిషం వినండి.
గారు, మర్చిపోయి ఒక చిన్న మాట సార్.
ఏమన్నా
2019 వరకు అధికారం రావటానికి మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఫోటో పెట్ట వాళ్ళకి దిక్కులేదు సార్. మా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయబట్టి అవి చెప్పుకొని వీళ్ళు అధికారంకి వచ్చి ఈరోజు మమ్మల్ని ఎక్కిరేస్తున్నారు సార్ వీళ్ళు.
right right okay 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 Shekar
మా సీఎం ఫోటో పెట్టుకుంటున్నారు, మేము మా కాంగ్రెస్ పార్టీ తీసుకుని సంక్షేమాలు మీరు చెప్పుకొని అధికారంకి వచ్చారు,
అయిపోయిందా? అయిపోయిందా? ఇంకేమైనా మాట్లాడతా ప్రసంగం లేదు.
okay okay right okay.
మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. ఆ మాటలు మేము వినాలి, మా దౌర్భాగ్యం.
సార్ దివంగత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు మాట్లాడిన మాట ఒకసారి వాళ్ళు యాదికి తెచ్చుకోవాలి సార్.
చెప్పండి.
రాజశేఖర్ రెడ్డి అనే ఒక వ్యక్తి లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదన్నాడు ఆయన. రాజశేఖర్ రెడ్డి అనే ఒక వ్యక్తి లేకపోతే 2004లో 2009లో సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీకి దిక్కే లేదన్నాడు ఆయన. రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన భిక్ష 2 సార్లు మీరు కేంద్రంలో అధికారం రావడం అది గుర్తుపెట్టుకొని అది వంతారు.
అవునండి, ఆయన కూడా అదే అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ అని.
మేము కూడా అదే అంటున్నాం సార్, మేము కూడా అదే అంటున్నాం. అందుకే కదా మీ అన్న అందుకే కదా వైఎస్ఆర్ గారి బొమ్మ తీసేసి మీ బొమ్మ పెట్టుకున్నాడు ఎలక్షన్ ముందు, 2020 ఎలక్షన్ ముందు.
రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి పెట్టిన భిక్ష అది.
అది కిరణ్ గారికి బాగా తెలుసు, అది కిరణ్ గారు ప్రస్తావించాలి.
అయ్యా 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 మీరు ఈరోజు వైఎస్ఆర్ గారి బొమ్మ మాది అని చెప్పుకున్నా కానీ 1% ఓటుకోలేదు.
ఓకే ఓకే
కానీ ఆగండి ఆగండి ఆగండి. ఎస్, నేను సమాధానం చెప్పాల్సింది పద్మా గారికి అండి. ఎందుకు చెప్పాలంటే అండి, ఈ రోజు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది పద్మా గారు అండి. ఏదైతే పద్మా గారి పార్టీ బీజేపీ కాబట్టి నేను జనసేన వాళ్ళని అండ్ టీడీపీ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళని క్వశ్చన్ చేయడానికి లేదు. ప్రవేశపెట్టిన వాళ్ళని అడుగుదాం అనుకుంటున్నా అండి. నేరుగా పద్మా గారిని అడుగుతున్నా. పోర్ట్లు మంచిదే అన్నారండి. మరి ఆంధ్రప్రదేశ్కి విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి దుగ్గిరాజపట్నానికి ఎందుకు దుక్కరాజపట్నంగా చేశారు? ఒక్క రూపాయి నిధులు ఎందుకు కేటాయించలేదు? సుదూర తీర ప్రాంతం అన్నారు కదా, సుదూర తీర ప్రాంతానికి మీరు ఒక్క పోర్టు కట్టకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, ఏపీ మ్యారిటైమ్ బోర్డు నిధులతో అండ్ ఏదైతే ఎస్పీబీ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం 3 పోర్టులు కట్టుకుంటా ఉందిగా. అయ్యా తప్పయ్యా పాపము, మీరు విభజించిన నష్టపోయారయ్యా. మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ పోర్టులు ఉన్నాయి కదా, వాటికి మేము సాయం చేస్తాం. ఏదైతే దుగ్గిరాజపట్నం పోర్టు విభజన హామీ, దానికి మేము సాయం చేస్తామని చెప్పి ఎందుకని చెప్పి nirmala sitharanam గారి పద్దులో లేదండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఉంటే తమరి బీజేపీ పార్టీకి ఇంకో మాట అండి, ఉద్యోగాల గురించి మాట్లాడిందండి బీజేపీ పార్టీ. బాగా నవ్వొచ్చింది సార్ నాకు. ఈరోజు కూటమిలో ఉన్నారు మేడం మీరు, అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. తెస్తా అన్న డిఎస్సి ఇలా డిసెంబర్ కంతా పూర్తి చేస్తామన్నారు, డిసెంబర్ కంతా నియామకాలు చేపడతా అన్నారు. ఈ రోజుకి నోటిఫికేషన్ ఇలా. ఏదైతే అవనిగడ్డలో ఈ రోజు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులు నిరుద్యోగులు ధర్నాలు చేస్తా ఉన్నారు. ఉద్యోగాల గురించి తమరు మాట్లాడకూడదు మేడం. ఇంకోటి మా కిరణ్ మాట్లాడుతున్నాడు. కిరణ్, కొంచెం మనం మాట్లాడే ముందు కొంచెం మీరు అన్నారు కదా లెక్కలు సబ్జెక్ట్ అని కొంచెం తెలుసుకోవాలి కిరణ్. మీరు మాట్లాడినట్టుగా ఎన్టీపీసీ సార్, మా ఇది కుక్క తెలియాలి సార్, ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి తెలియాలి సార్. దయచేసి మధ్యలో ఎవరు ఆపొద్దు సార్. ఎన్టీపీసీ జనవరి 2023న అధికారంలో ఎవరున్నారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 23న ఎన్టీపీసీ ఆంధ్రప్రదేశ్ లో మేము 1,50,000 కోట్ల రూపాయలకు పైచిలుకు పెట్రోల్ బిల్లు పెడుతున్నామని చెప్పేసి అధికారికంగా ప్రకటించింది. తర్వాత 23 మే ఏదైతే మార్చి 3వ తారీఖున విశాఖ సమ్మిట్ లో మాతోటి ఎంఓయూ చేసుకుంది. అదేవిధంగా సార్ 24 ఫిబ్రవరి 20 వాళ్ళకి 1200 ఎకరాల భూలీజు ఒప్పందం చేసింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఆ రోజు మేము శంకుస్థాపనకు పిలవతే ఆ రోజు ఏం జరిగింది? ఎలక్షన్ కోడ్ ఉంది. ఎన్టీపీసీ గురించి మీరు మాట్లాడుకోకూడదు సార్, చాలా తప్పది. ఇంకోటి బీపీసీఎల్ మాట్లాడుతున్నారు సార్, ఇది కూడా ప్రజలకు తెలియాలి సార్. ఈ మధ్య ఏమవుతుందంటే సార్, బాగా ఫ్యాషన్ అయిపోతుంది, నోటుకు వచ్చింది కదా మాట్లాడదామని చెప్పేసి. బీపీసీఎల్ ఈ రోజు వీళ్ళు చెప్తున్నట్టుగా రామాయపట్నంలో పెట్టాలంటే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద విజిఎఫ్, కిరణ్ విజిఎఫ్ గూగుల్ చేయ ఒకసారి తెలుస్తుంది. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే ఏందో గూగుల్ చేస్తే తెలుస్తుంది. దాని కింద 10,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీపీసీఎల్ కి మనం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద. ఈ బడ్జెట్ లో ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు.
రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద 10,000 కోట్ల రూపాయలు బీపీసీఎల్ కేటాయించి తీసుకొచ్చి రామాయపట్నం దగ్గర భూములు ఇచ్చి మీరు పెట్టిస్తున్నారా?
ఓకే
కనీసం దానికి సంబంధించినటువంటి ఒక ఎంఓయూ లేదు, దానికి సంబంధించి భూ కేటాయింపులు లేవు. వాళ్ళు కేవలం ఫీజిబిలిటీని చూస్తున్నాం, డిపిఆర్ చూస్తున్నామంటే BPCL ఇక్కడ పెట్టేసినట్టుగా ఉద్యోగాలు ఇచ్చేసినట్టుగా మాట్లాడడం Andhra రాష్ట్ర ప్రజలను వంచడం కాదా?
okay okay Shekar. Okay okay
ఇంకోటి కోడిగుడ్డు మీద ఈకలు అంట సార్. కోడిగుడ్డు మీద ఈకలు పీకడం అంటే ఏంటో తెలుసా సార్? వీళ్ళు అడుగుతున్నారుగా, రాష్ట్రానికి వీళ్ళు చెప్పినటువంటి మెట్రో ప్రాజెక్టులకి చిల్లి గవ్వ కూడా రాల్చకుండా ఈరోజు శుద్ధులు చెప్తున్నారు కదా సార్, దాన్ని కోడిగుడ్డు మీద ఈకలు పేల్చడం అంటారు.
okay okay Kiran.
Amaravati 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 అని వీళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 9 నెలల కాలంలో ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం నుంచి
సార్ మీరు మాట్లాడితే జనాలు నవ్వుతున్నారు sir.
Okay okay Kiran,
ఆగండి sir, ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతి అమరావతి అన్నారు కదా సార్, కేంద్ర ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ కూడా సాయంగా రాలేదు సార్.
Shekar Reddy గారు ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు అయిపోయింది, మీ టైం అయిపోయింది, ఆపండి.
ఎందుకంటే మీరు ఆ విశాఖలో ఏదో
లోనుగా వచ్చింది మర్చిపోతా, లోనుగా
గారు,
టైం
కాదండి, విశాఖలో
వచ్చింది,
అయిపోయింది, ఆపాలి.
ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏదో పెట్టేస్తే అసలు ఈ ప్రాబ్లం లేకపోను కదా. 5 సంవత్సరాలు అలాగ అటన్నారు ఇటన్నారు, time waste చేశారు.
Time out, time out Shekar Reddy గారు, టైం అవుట్ అయిపోయింది.
లోనుగా వచ్చింది, ఆగండి.
కొద్దిసేపు ఆపండి, నేను మాట్లాడతాను.
ఓకే
అబ్బా మీరు చెప్తే టైం అవుట్, టైం అవుట్ నువ్వు చెప్తావా?
అదే టైం అవుట్ అయిపోయి ఆపండి, నేను
ఓకే కిరణ్, ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్తావా నాకు టైం అవుట్ నువ్వు చెప్తావా? నువ్వు
ఓకే
చెప్తా శేఖర్ రెడ్డి, నేను చెప్తా.
నడిపిస్తున్నావు నువ్వు
ఓకే శేఖర్ శేఖర్ శేఖర్,
వర్మ గారు,
నడిపిస్తున్నావా?
కిరణ్ గారు,
ఎవరు నడిపిస్తున్నారు టైం అవుట్ చెప్పడానికి? నువ్వెవడా?
అరే
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం అండి, టైం
ఎవడా టైం అవుట్ చెప్పడానికి?
శేఖర్ శేఖర్ ఎందుకు కాంట్రవర్సీ?
అయిపోతుంది.
టైం అవుట్ చెప్తావు నువ్వు?
కాంట్రవర్సీ ఎందుకు?
వర్మ గారు,
వెయిట్,
నువ్వెవరు? నీ స్థాయిలో నాకు టైం అవుట్ చెప్తావా? టైం అవుట్ చెప్తావా?
ఒక్క నిమిషం శేఖర్, శేఖర్ ఒక్క నిమిషం.
ఆపయ్యా శేఖర్ రెడ్డి,
శేఖర్
వాడు ఎక్కువ
ఆపు బాబు.
వెయిట్, శేఖర్,
మాట్లాడితే ఆయన మాడు పగులుతుంది.
శేఖర్ రెడ్డి బాగా తగిలినట్టుంది మీకు.
టైం అవుట్ నువ్వు నాకు చెప్తావా? టైం అవుట్ చెప్తాను, నువ్వెవడరా?
కాదు
ఎక్కువ మాట్లాడితే మాడు పగులుతుంది ఏమనుకుంటున్నావు?
అరే Shekar Shekar wait wait
అసలు ఏం
Shekar రెడ్డి,
ఏ తాగి ప్రెస్ మీట్లకు వస్తారండి వైసీపీ వాళ్ళు?
నువ్వు చెప్తాను, ఎవడరా నువ్వు
wait wait wait
Shekar Reddy, శేఖర్ రెడ్డి,
ఎందుకు ఆయన ఎవరిని
నువ్వెవడరా నాకు టైం అవుట్
తాగి ప్రెస్ మీట్కి వస్తారు ఎందుకు?
వర్మ గారు,
మాట్లాడుతున్నారు?
వర్మ చెప్పాలి టైం అవుట్. నువ్వు నడిపిస్తున్నావు డిబేట్, నువ్వెవడరా నాకు చెప్పడానికి?
ఒక్కదానికి సమాధానం చెప్పు. మా అన్న 3 ఎయిర్పోర్ట్లు కట్టా అంటావు, అమ్మి 2 ఎయిర్పోర్ట్ల
డిబేట్ నడిపిస్తున్నావు,
శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, నీకు
సంగతి, 3 పోర్ట్లు కట్టా అంటావు,
నువ్వెవడరా నాకు
బాగా
అమ్మి 2 పోర్ట్ల గురించి చెప్పేయండి
నువ్వు
కాలినట్టుందిగా
మరి.
నడిపిస్తున్నావురా? నువ్వు నడిపిస్తున్నారా టైం అవుట్ చెప్పడానికి?
బాగా. శేఖర్ రెడ్డి
wait wait wait
చెప్పనివ్వండి, కిరణ్ గారు కూడా చెప్పనివ్వండి.
మాడు పగులుతో చెప్తున్నా, మాడు పగులుతుంది.
Shekar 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 ఎందుకు కాంట్రవర్సీ?
మళ్ళీ చెప్తున్నా, మాడు పగిలిపోద్ది. నువ్వెవడరా
అరే
ఎవరికి?
నాకు టైం అవుట్ చెప్పడానికి?
మీ అన్నక?
అరే శేఖర్ శేఖర్ ఏంటది?
వర్మ చెప్పాలి టైం అవుట్. నువ్వెవడరా టైం అవుట్ చెప్పడానికి?
వెయిట్ వెయిట్ wait Kiran
నువ్వెవడరా టైం అవుట్ చెప్పడానికి? నువ్వు ఎవడరా నాకు టైం అవుట్ చెప్పడానికి?
మీ అన్నక?
Kiran,
ఎవరండి నాకు టైం అవుట్ చెప్పడానికి?
అరే కిరణ్ వెయిట్ అండి, వెయిట్ అండి, నేను చెప్తాను కదా, వెయిట్
కాపాడు, నాకు చెప్తారు మీరు.
వర్మ గారు,
వెయిట్ వెయిట్, ఎందుకు కాంట్రవర్సీ? నేను చెప్తున్నాను కదా కిరణ్.
దుగ్గరాజపట్నం గురించి నేను ఒక్క పాయింట్ మాట్లాడుతాను.
ఓకే మాట్లాడండి మాట్లాడండి పద్మ గారు
ఆయన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడండి.
మాట్లాడుతున్నారు, hopefully he
ఒక్క
ఒక్క నిమిషం.
doesn't interrupt.
నిమిషం కిరణ్ ఇస్తాను, ఒక్క నిమిషం మాట్లాడండి.
ఆయన అనేక ఆరోపణలు చేశారు బీజేపీ మీద, బట్ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. Dugarajapatnam, although I'm from Telangana, Dugarajapatnam అనేది it is a controversial thing. మీరు బ్యాక్ 2013 నుంచి చూస్తుంటే దుగ్గరాజపట్నం మీద అనేక ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ స్టాండ్ మార్చుకుంది. మొదట యూపీఏ గవర్నమెంట్ దాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా దాన్ని బ్యాక్ బర్నర్ మీద పెట్టేశారు. ముందు ఇనీషియల్గా కొంతవరకు మూమెంట్ జరిగి, ఆ తర్వాత దుగ్గరాజపట్నం మీద ఇంట్రెస్ట్ చూపించిందే బీజేపీ. దానికోసం అనేక పర్యాయాలు వాళ్ళు అజిటేషన్ కూడా చేయడం జరిగింది. అఫ్కోర్స్ కాంగ్రెస్ కూడా తర్వాత గొంతు కలిపింది దుగ్గరాజపట్నం కావాలని. వేరాస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు రామాయంపేట ఒంగోలు జిల్లాలో కావాలి అని చెప్పేసి సడన్గా మార్చారు. 5,000 ఎకరాలు అక్కడ వాళ్ళకి అలొకేట్ చేయాల్సింది. వాళ్ళు I think I don't remember the numbers properly కానీ, బట్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా వాళ్ళు చేయలేదు. చేయకుండా it was YSRCP which stop that. తర్వాత వాళ్ళు రామాయంపేట ఇచ్చేసారు. దాని తాలూకు వాళ్ళు ఒక యాజిటేషన్ కమిటీ కూడా వేసుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. సో ఇది
శేఖర్ ఎవరు మాట్లాడితే వాళ్ళకే ఇస్తారండి పీసీఆర్ వాళ్ళు. ప్లీజ్ వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. మీరు మాట్లాడినంతసేపు ఎవరూ మాట్లాడలేదు.
ఆయన దయచేసి ఆయన he has to check his
sir నాకు ఇవ్వాలి.
పేట కదా, రామాయపట్నం కదా దాని పేరు.
సరే సరే, ఓకే ఓకేలేండి.
ఆగరా బాబు, నువ్వు శేఖర్ రెడ్డి ఆగరా,
బాబు.
వెయిట్ వెయిట్ wait.
ఇట్లా మాట్లాడితే ఎవరు
మాట్లాడేదాకా ఆగరా,
Kiran
మాట్లాడలేరండి.
కొద్దిసేపు ఆగు,
పాయింట్ టు point మాట్లాడితే మాట్లాడతాం, కానీ అంత వ్యంగ్యంగా మాట్లాడితే
Kiran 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 మాట్లాడండి, పాయింట్లోకి రండి కిరణ్.
బయటకు వచ్చేది
ఏంటిది? What is he thinking of himself?
Wait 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 Kiran, ఎవరు మాట్లాడితే వాళ్ళకి ఇవ్వండి పీసీఆర్,
మాట్లాడతా కాదు
వర్మ గారు,
మిగతా వాళ్ళందరూ మ్యూట్. ఒక్క నిమిషం ఇస్తానండి. కిరణ్ మాట్లాడి మీరు మాట్లాడితే బాలకోటి గారు ఒక్క నిమిషం. కిరణ్ పాయింట్లోకి రండి, కాంట్రవర్సీ వద్దు.
పాయింట్లోకి వస్తా, నేను కాంట్రవర్సీలోకి ఏం రాను. శేఖర్ రెడ్డి గారికి బాగా తగిలినట్టు ఉంది సార్, మాడు పగిలేది.
వెయిట్ వెయిట్ వెయిట్, ఏంటి
రెడ్డి గాడు ఏంటండి? What
అట్లా కాదు
కిరణ్?
nonsense is
అట్లా కాదు sir, నేను మాట్లాడాలి కదా, వాడు అన్నప్పుడు నేను మాట్లాడాలి కదా.
వాడు ఏంటండి?
బాగా కాలినట్టుంది, బర్ణాలు రాసుకోరా వెళ్ళి శేఖర్ రెడ్డి.
వెయిట్ వెయిట్ అండి, వెయిట్ వెయిట్.
ఆపాలి సార్, వాడిని ఆపండి.
ఆయన సింగిల్ ఇవ్వండి, అతను సింగిల్ ఇవ్వండి ఫ్రేమ్. నువ్వు పాయింట్లోకి రా Kiran.
Yes yes yes, single frame ఇస్తున్నారా ఇవ్వట్లేదా? అది ఇప్పుడు చౌకబారు మాటలు, చౌకబారు విమర్శలు, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు డిబేట్లకు వచ్చి చెయ్యొద్దనే మొన్న చెప్పింది. వాడిని ఎవడన్నా అంటే వీడికి కాలింది, వీడు వచ్చి ఇప్పుడు పిచ్చి పిచ్చలకు వస్తా ఉన్నా.
అరే
అయితే నేనేం చెప్తా ఉన్నానంటే సార్, ఈ డిబేట్కి సంబంధించి సబ్జెక్ట్కి సంబంధించి శేఖర్ రెడ్డి అనేవాడికి వాడికి ఏం అర్థం కాల.
ఏ వాడు వీడియో నువ్వు నార్మల్గా మాట్లాడండి ప్లీజ్. ఎందుకండి కాంట్రవర్సీ?
మరి వాడికి చెప్పండి, మీరు వాడికి కూడా చెప్పండి, వాడికి కూడా చెప్పండి.
చెప్పాను కదా, చెప్పాను, ఆయన కామ్ అయ్యారు. మళ్ళీ ఇంక మీరు గొడవ పెట్టుకుంటారంటే ఏంటి?
మీరు కంట్రోల్ చేయాలి అందరినీ,
ఎందుకు మాట్లాడుకోరు గౌరవంగాని?
మీరు కంట్రోల్ చేయాలి,
సరే నేను చెప్పాను కదా, ఆయన
సార్
కంట్రోల్ చేయాలి,
చెప్పాను, మ్యూట్ చేశాను, మ్యూట్ చేశాను కదా,
బాలకోటి గారు, సార్ బాలకోటి గారికి చెప్పండి సార్. మీరు చేసి బాలకోటి గారికి
కంట్రోల్ చేయాలి. నేను చెప్పాలి కదా,
మ్యూట్
చెప్పండి సార్.
దానికి
కూడా చేశారు. మళ్ళీ ఇంక మళ్ళీ పాయింట్ ఎందుకు రేస్ చేస్తారు అనవసరంగాని?
మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు,
చెప్పాలి కదా, నేను చెప్పాలి కదా, నేను చెప్పాలి కదా.
సరే అయిపోయింది కదా అబ్బాయి, ఎన్నిసార్లు ప్రతిసారి ప్రతిసారి ఇంకలాగా.
చెప్పుతో కొట్టి మాట్లాడండి మీరు. ఎలా మాట్లాడతారు?
వెయిట్ వెయిట్
సార్ బాలకోటి గారికి సార్.
దా శేఖర్ రెడ్డి దా, వెయిట్ చేస్తా.
వెయిట్ వెయిట్ అండి కిరణ్, పాయింట్లోకి రండి, కామెంట్స్ ఎందుకు ప్లీజ్.
బాలకోటి గారు
కిరణ్కి ఇవ్వండి సింగిల్గా.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రతినిధికి ఈ బడ్జెట్కి సంబంధించి జ్ఞానం లేదు, ఏం అర్థం కాల. నేనేం చెప్తా ఉన్నానంటే, ట్యాక్స్ పేయర్స్కి కేంద్ర ప్రభుత్వం రిబేట్ ఇస్తే వీళ్ళకి ఎందుకు నొప్పి వచ్చేస్తా ఉంది?
22 మంది ఎంపీలు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కుక్కిన పేనుల్లా పడుండి కనీసం గొంతెత్తకుండా స్టీల్ ప్లాంట్కి సంబంధించి కనీసం ఒక ప్లకార్డు చూపించిన పరిస్థితి లేదు, చూపించే ధైర్యం లేదు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం 11,444 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి ఇస్తే వీళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఈ రోజున ఒక ట్యాక్స్ కట్టేవాడి పరిస్థితి ఏంటో తెలుసా సార్? మన దేశంలో ఎన్ని లక్షల మంది ఉన్నారో తెలుసా సార్? సార్ అసలు 12 లక్షల స్లాబ్ ఏదైతే స్కీమ్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో దాని మీనింగ్ ఏంటో తెలుసా సార్ వీళ్ళకి? 12 లక్షల లోపు ఎవరైతే డబ్బులు సంపాదిస్తారో వాళ్ళందరికీ కూడా ఆదాయ పన్ను లేదు. దాన్ని చాలా క్లారిటీగా అర్థం చేసుకోవాలి మీరు. ఈ 12 లక్షలు సంపాదించే వాళ్ళకి కాదు ఇది. 2 లక్షల నుంచి 12 లక్షలకు సంపాదించే మధ్యలో ఉన్న వాళ్ళందరూ ఈ స్లాబ్లోకి వస్తారు.
Up to 12 lakhs.
ట్యాక్స్ పేయర్ అంటే శాలరీడ్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కడు అందులోకి వస్తాడు సార్. ఈ రోజున శాలరీ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటో తెలుసా సార్? సార్ మన దేశం మొత్తం మీద ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారో తెలుసా సార్? వీళ్ళకి 2% మంది మాత్రమే ట్యాక్స్ కడతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో ఇలా ఉచిత పథకాలని చెప్పి పప్పు బెల్లాల్లాగా పంచుకుంటా ఉన్నారు. ట్యాక్స్ కట్టేవాడికి కనీసం పెన్షన్ రాదు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. వీళ్ళు ఇచ్చే విద్యుత్ సబ్సిడీ రాదు, ఏ సబ్సిడీలు రావు ట్యాక్స్ కట్టేవాడికి. 20,000 ట్యాక్స్ కట్టినా కానీ వీళ్ళకి గవర్నమెంట్ పథకాలన్నీ ఆగిపోతాయి. కొన్ని లక్షల కుటుంబాలకి ఈ రోజున ఈ 12 లక్షల రూపాయలు ఆదాయం ఉన్న వాళ్ళకి, ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ట్యాక్స్ రిబేట్ చేస్తుంటే కొన్ని లక్షల కుటుంబాలు లాభపడుతున్నాయి సార్. దాంట్లో దాన్ని కూడా ఓర్చుకోలేక దాని మీద కూడా విమర్శలు చేసి సరిగ్గా పాయింట్ అర్థం కాక వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు ఎయిర్పోర్ట్లు ఎందుకంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నాడు, ఎయిర్పోర్ట్ ఎందుకంటారేంటి సార్? నేను ఇంకోటి ఏం చెప్తా ఉన్నానంటే కాంగ్రెస్ ప్రతినిధి గారు చెప్తూ రామ్మోహన్ నాయుడు గారు చెప్పిందే నేను మాట్లాడాను అన్నారు. ఎస్, ఇప్పుడు nirmala sitharanam గారు చెప్పిందే రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడారు. nirmala sitharanam గారు చెప్పిన దాని గురించే మనం ఈ రోజు డిబేట్లో మాట్లాడుతా ఉన్నాం. మంత్రి గారు ఏవైతే చెప్పారో పార్లమెంట్లో దానికి సంబంధించే మనం అందరం మాట్లాడుకునేది. మీరు ఒక పాయింట్ మాట్లాడొచ్చు, నేను ఒక పాయింట్ మాట్లాడొచ్చు. ఆవిడ సుదీర్ఘమైన ప్రసంగంలో అనేక రకమైనటువంటి అంశాలు మాట్లాడినప్పుడు దానికి సంబంధించే మనం మాట్లాడతాం. ఈ రోజున బడ్జెట్లో 10 లక్షల రూపాయలు విలువ చేసే లోన్లు ఎంఎస్ఎంఈలకు సార్, క్రెడిట్ కార్డులు లిమిట్ పెంచారు సార్. అదేవిధంగా కిసాన్ కార్డు లిమిట్ ఇంక్రీజ్ చేశారు సార్ 5 lakhsకి.
Okay
ST women, SC ST కులానికి సంబంధించిన విమెన్ 5 లక్షల మందికి 2 కోట్ల రూపాయల లోన్ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి కూడా వర్తిస్తాయి సార్, రాష్ట్రానికి కూడా వర్తిస్తాయి
right, okay okay okay
సార్ ఒక్క చిన్న మెసేజ్.
ఇవన్నీ
కిరణ్ గారు, నేను సిఏ బ్యాక్గ్రౌండ్ అండి, నాకు ట్యాక్స్ బాగా తెలుసు. ట్యాక్స్ కట్టిన వాళ్ళకి బెనిఫిట్ కావు సార్, ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళకి కూడా రావు. జీరో ట్యాక్స్ పేబుల్ చేస్తా ఫైలింగ్ చేసిన వాళ్ళకి కూడా బెనిఫిట్స్ రావు సార్. నిజంగా అది తీసేయాలంటే మీరు ఏదైనా ఓల్డ్ స్కీమ్ కింద అప్ టు 4 lakhs, 4 lakhs to 8 lakhs అనేది కూడా తీసేయచ్చు సార్. మరి ఎందుకు తీసేయలేకపోయారు? అది కూడా మీరు సమాధానం చెప్పాలి సార్.
సార్.
ఇంకోటి అంటే మీరు ముద్రా లోన్ గురించి మాట్లాడారు సార్.
నేను చెప్తాను.
ముద్రా లోన్ అనేది అబ్జల్యూట్లీ అది ఫెయిల్యూర్ స్కీమ్ సార్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మీ దగ్గర ఏదో ఒక బ్యాంకులో, ప్రైవేట్ బ్యాంకులో మీకు అకౌంట్ ఉంటుంది సార్. ఆ అకౌంట్ మేనేజర్ ఫోన్ చేయండి, నాకు ముద్రా లోను 5 కోట్లు 10 కోట్లు వద్దు, ఒక 5 లక్షలు కావాలని అడగండి సార్. ముద్రా లోన్ ఇస్తున్నారా సార్? ఎక్కడ ఇస్తున్నారు సార్ ముద్రా లోను? ముద్రా లోన్ అనేది Purely failure sir. అది గవర్నమెంట్ ఏదో చెప్పుకోవడానికి బాగుంటుంది sir, అంతే sir.
Okay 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 right. Shekhar,
Sir. Varma గారు ఒక్క నిమిషం అండి.
controversy మాట్లాడితే పీసీఆర్ ఎవరు మాట్లాడినా వాళ్ళు కట్ చేయండి, మగ మాట ఏం లేదు. సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడితే మాట్లాడండి, అయిపోయింది, ఇంకా సబ్జెక్ట్ అయిపోయింది.
వర్మ గారు నేను తాగుబోతు అని చెప్పి సార్ వర్మ గారు నేను తాగి డిబేట్కి వచ్చానని చెప్పి నా మీద, వర్మ గారు నేను తాగి డిబేట్కి వచ్చానని చెప్పి నా మీద నిందారోపణలు చేశారు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక నా మీద నిందారోపణలు చేశారు.
సార్ క్వశ్చన్ అడగండి, అసలు చెప్తూ క్వశ్చన్ అడగండి సార్.
జనసేన కూటమిలో ఎవడైనా మగాడు ఉంటే, నేను బెంగళూరులో ఉన్నాను, నా లొకేషన్ పెడతాను. ఆల్కహాల్ టెస్ట్ కి సంబంధించి ఇంకో 1 అవర్ కాదు 2 hours ఇదే లొకేషన్ లో కూర్చో
రైట్, ఓకే ఓకే, వెనక్కి తీసుకో, వెనక్కి ఇవ్వండి, ఇవ్వండి పాయింట్ ఇవ్వండి, అందుకు ఇవ్వండి, శేఖర్కి ఇవ్వండి,
శేఖర్ గారు మీరు క్వశ్చన్ అడగండి సార్, మీరు క్వశ్చన్ అడగండి, మేము ఆన్సర్ చెప్తాం.
చెప్పండి
మాకు తెలియకపోతే తెలియదు సార్ అని చెప్తూ మీరు క్వశ్చన్ అడగండి
శేఖర్కి ఇవ్వండి.
సార్. వర్మ గారు తాగేసి డిబేట్కి వచ్చామనే మాట చాలా తప్పండి.
ఓకే, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, అది ఎవరు మాట్లాడే కరెక్ట్ కాదు.
నేనేంటో నా నిబద్ధత ఏంటో,
డిలేట్ చేస్తున్నాను
ఓకే
నేనేంటో నా నిబద్ధత ఏంటో అందరికీ తెలుసు సార్, రాష్ట్ర ప్రజలకు తెలుసు సార్.
రైట్, ఓకే ఓకే, సరే నాకు
వాళ్ళు మాట్లాడడం చాలా తప్పు. ఇంకొక మాట అండి, 10 లక్షలకు లోపు, ఒక్క నిమిషం సార్, 10 లక్షలకు లోపు ఆదాయ పన్ను లేదు అన్నారండి. అది శుద్ధ తప్పు, పచ్చి అబద్ధం సార్. ఎందుకంటే సార్ 6 లక్షల నుంచి 10 లక్షలకు లోపలగా ఆదాయ పన్ను శాతం 10% స్లాబ్ లోకి దిగదార్చారు సార్.
12 లక్షల లోపు
ముందు బడ్జెట్ పేపర్స్ చదవమనండి సార్. ఆంధ్రజ్యోతి ఈనాడు ఏదైతే స్క్రోలింగ్స్ కాదు, బడ్జెట్ కి సంబంధించి
right right
sir. Shekhar గారు అది న్యూ స్కీమ్ కింద అది కరెక్టే లేండి వాళ్ళు చెప్పింది,
యూనియన్ బడ్జెట్ కి సంబంధించి అప్లికేషన్ ఉంటుంది, బడ్జెట్ ప్రసంగం చదివితే తెలుస్తుంది.
Tax regime,
మళ్ళీ మనల్ని తిడతారు వాళ్ళు
10% స్లాబ్ లోకి దాన్ని తీసుకొచ్చారు.
tax regime, old tax regime
ముందు
న్యూ
ఉంటుంది సార్,
చదువుకొని
స్కీమ్ ఓల్డ్ స్కీమ్
సార్.
తెలియదు,
రెండు
నేర్చుకుంటే రమ్మనండి,
చూసుకోవాలైనా నేను
స్కీములు ఉన్నాయి sir,
తెలియదు.
లేకపోతే గమ్ము
new scheme old scheme అని రెండు స్కీములు ఉన్నాయి.
New tax regime, old tax regime అని
మినహాయింపుకి.
మన ట్యాక్స్లో న్యూ స్కీమ్, మన సాక్షిలో న్యూ స్కీమ్ చెప్పలేదు అనుకుంటాను సార్.
ఉంటుంది. న్యూ ట్యాక్స్ రెజిమ్ తీసుకున్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది, ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ తీసుకున్న వాళ్ళకి ఇది వర్తించదు. ఆ
ఎస్
సార్ సార్
పాయింట్ తెలియకపోతే ఎలాగా?
ఎస్ ఓల్డ్ ట్యాక్స్ వాళ్ళకి వర్తించాలి.
వాళ్ళు చెప్పేది కరెక్టే.
okay okay
మన సాక్షి పేపర్లో ఆ సగం రాసి సగం రాలేదనుకుంటా.
వర్మ గారు,
న్యూ స్కీమ్లో అయితే నిజంగా 12 lakhs వరకు ఉంది సార్.
అయ్యా మీరు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ
right, okay okay,
మళ్ళీ వాళ్ళు మనల్ని
చూడకుండా ఆపేస్తే తెలుస్తుంది సార్.
okay నిమిషం,
తిడతారు.
బడ్జెట్ పేపర్ చూడమని చెబుతున్నా నేను.
నేను 10 సార్లు మిమ్మల్ని వెనకేసుకు రావడం సరిపోతుంది.
బడ్జెట్ పేపర్ చూడమన్న పేపర్ గురించి చెప్పట్లా, బడ్జెట్ ప్రసంగం చూడమన్నా.
ఓకే సరే సరేలేండి. ఈరోజే కదండి వచ్చింది, ఇంకా ముందు ముందు చాలా డిబేట్లు మనం చేస్తాం, మాట్లాడదాం.
సార్ వర్మ గారు ఇంకో విషయం అండి, వర్మ గారు ఇంకో విషయం అండి. వర్మ గారు చివరిగా ఒక మాట
చెప్పండి.
బాలకోటయ్య గారిని మాట్లాడించాను
చెబుతున్నాను సార్, దయచేసి సార్, దయచేసి మేము సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ గురించి మాట్లాడడం చేత అయితే వాళ్ళని డిబేట్కి రమ్మనండి, లేకపోతే మమ్మల్ని ఆగపమ్మంటే మేము ఆగిపోతాం, వాళ్ళు ఆగిపోతారంటే వాళ్ళు ఆగిపోమనండి.
Right, okay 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 fine.
అంతేగాని అకారణంగా వేరే మీద నిందలేస్తాము అంటే వాళ్ళకి మించి బండబూతులు తిట్టగలిగే కెపాసిటీ
లేదు లేదు, ఓకే ఓకే, ఎవరి
వర్మ
నాకుంది, వాళ్ళకి మించి
మీద ఎవరు నిందలేయొద్దు,
గారు
రమ్యంగా మాట్లాడగలిగే నాకుంది.
పర్సనల్గా వెళ్ళొద్దు, ఎవరి పార్టీని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు.
ఎక్కువ మాట్లాడితే స్టూడియోలో వచ్చి కూర్చొని మరీ తిట్టగలిగే కెపాసిటీ నాకుంది సార్.
ఓకే ఓకే ఓకే, బాలకోటి గారు,
వాళ్ళు పెట్టుకుంటే కేసులు పెట్టుకుంటాం అయ్యి అంటారేమో, ఆ
వర్మ గారు వర్మ గారు
okay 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 Shekhar okay, నేను ఆ కంట్రోల్ వాళ్ళు చేశారు, వాళ్ళు ఆగిపోయారు, వదిలేయండి.
గోస కూడా భయపడతాను.
బాలకోటి గారు.
వర్మ గారు 50,65,345 కోట్ల రూపాయల బడ్జెట్ గురించి మనం మాట్లాడుతున్నాం. 144 కోట్ల మంది భారతీయ ప్రజల గురించి మనం మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో 5.5 కోట్ల మంది ప్రజల యొక్క ప్రయోజనం
శేఖర్, మీరు ఏది మాట్లాడినా వినిపించదండి, వేరే వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు ఎలా చేయట్లేదు, మీరు మాట్లాడినా క్లోజ్ చేస్తారు. ఆపండి, మీరు ఆపండి, మీకు చాలాసేపు అవకాశం ఇచ్చాను, వెయిట్ చేయండి. అయిపోయిందండి, మళ్ళీ ఎందుకు రైజ్ చేస్తారు?
5.5 కోట్ల
నేను ఆపట్ల.
బాలకోటి సింగిల్గా ఇవ్వండి,
ఆంధ్రప్రదేశ్లో 5.5 కోట్ల మంది ప్రజల యొక్క ఆర్థిక బాధల గురించి బడ్జెట్లో ఏముందని మాట్లాడుతున్నాం.
ఆయన సింగిల్ ఫ్రేమ్ ఇవ్వండి PCR.
నేను అడుగుతున్నాను, ఇది చర్చ, ఇది నేను దారి తప్పదలుచుకోవాలా? కనీసం ఆ శేఖర్ రెడ్డి గారు ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా బడ్జెట్ మీద మాట్లాడుకోకుండా పక్కకి వెళ్ళిపోయి ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏముంటుంది? వర్మ గారు ఎన్నో మీ డిబేట్లోకి వస్తున్నారు, మీరు రోజు చెప్తూనే ఉంటుంటారు ఆయనకి, మీరు రోజు చెప్పినా కూడా అలాగనే మాట్లాడుతుంటాడు. పోతే నేను ఒక మాట చెప్తాను సార్, ఇప్పుడు ఆర్థికవేత్త నోబెల్ బహుమతి గ్రహీత అమర్త్య సేన్ గారు ఒక మాట అంటారు, ఈ దేశాన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఈ దేశంలో సమస్త భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న జాతులు ఐక్యంగా బతికి ఈ దేశం ఎటుపోతుందని ఆందోళన జరుగుతుందని చెప్పి ఒక ఆందోళన వ్యక్తం చేస్తాడు. నాకు కూడా నిజంగా ఈ దేశాన్ని చూస్తుంటే భయం వేస్తుంది, నా రాష్ట్రాన్ని చూస్తుంటే భయం వేస్తుంది. బడ్జెట్ అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం అని అర్థమే తప్ప భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని అర్థం కాదు. అది కేంద్ర సొమ్ము, రాష్ట్రాలకు పంచాలి. ఎవడికి ఆకలేస్తే వాడికి పెట్టాలి, ఎవడికి గాయపడితే ఆ గాయాన్ని నయం చేయటానికి సౌకర్యం చెయ్యాలి. మొత్తం రాజకీయమయం అయిపోయింది. రాజకీయమయం అయిపోవటం మూలనే ఇలాంటి డిబేట్లు కూడా ప్రజలు ఎవరు కూడా బడ్జెట్ గురించి ఆలోచించటంలా. మనం అనుకుంటున్నాం, మనం ఏదో మాట్లాడుతున్నాం ప్రజలు వింటారని. ప్రజలు ఏనాడో మర్చిపోయారు బడ్జెట్ల గురించి. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బడ్జెట్లు, వాళ్ళ వెతలు, వాళ్ళ బాధల్లోనే ఉన్నారు. ప్రభుత్వాలు అయ్యో పెడతాయి, మాకు ఇస్తాయి, తీరుస్తాయి, దిద్దుతాయి అనే ఆశల్లో లేరు. ఇస్తే సంతోషపడుతున్నారు, లేదు అంటే వాళ్ళు బతుకోడు చేస్తున్నారు.
Right,
ఇప్పటికీ వలసపోయే నిరుద్యోగులు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే రైతులు ఉన్నారు, గిట్టుబాటు ధర లేని పంటలు ఉన్నాయి, రైతుకి సేద్యం లేదని నాకు ఒక ఆయన అంటున్నాడు డిబేట్లో, వ్యవసాయం ముసలిదయ్యిందంట భారతదేశంలో, వ్యవసాయం ముసలిదయ్యింది, బిడ్డలు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని రైతు ఆవేదన చెందుతున్న పరిస్థితి.
ఓకే,
రైతుకి ఏమి ఇచ్చారు చెప్పండి ఈ బడ్జెట్లో? అందరూ రైతు బిడ్డలమే కదా.
right right okay
కాబట్టి మేము అనుకున్నది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈసారైనా రాష్ట్రాన్ని గట్టిగా ఆదుకుంటుందని మేము అనుకున్నాం. కానీ పెద్దగా ఆదుకోలా, ఏదో ఇక అడక్క తప్పదు అన్నట్టుగా కొంత మేరకు ఏదో చూసిన వాళ్ళకమే కనిపిస్తుంది. ఇంకా 4 రోజులు గడిస్తే అసలు బడ్జెట్ అంశాలు ఏమేమి ఉన్నాయో కూడా పూర్తిగా తెలుస్తుంది.
right, ఓకే ఓకే చూద్దాంలేండి, చేయాల్సిన అవసరం అయితే ఆంధ్రప్రదేశ్. Thank you so much Balakoti గారు చర్చలో పాల్గొన్నందుకు. Thank you అండి శేఖర్ రెడ్డి గారు, thank you Dasari Kiran గారు, thank you Padma Veerapaneni గారు, thank you Kasaragadda Nagarjuna గారు. ఇది ఇవాళ ప్రైమ్ డిబేట్. 2 19 న్యూస్.
ఓ ఏంటండి అసలు అలా చేశారు?